అలాంటివి ఏమైనా ఉన్నాయా? అంటే మీ మీద బాగా ఇంపాక్ట్ చూపించినవి.
పెద్దగా ఏం లేవు, పెద్దగా ఏం లేవు. కాకపోతే బాగా నిద్రపోయేవాడిని.
ఓకే.
సాయంత్రం 7 దాటి మేలుకున్న సంఘటనలు లేవు.
ఆహా!
బహుశా 10 గంటలు నిద్రపోయేవాడిని అనుకుంటున్నాను నేను. నాకు ఎన్ని గంటలు గుర్తులేదు కానీ కనీసం 10 గంటలు శుభ్రంగా, అసలు మామూలు నిద్ర కాదు, గాఢ నిద్ర.
ఓకే. గాఢ నిద్ర. <chuckles>
మాకెక్కడో ఊళ్ళో టీచర్లు ఊళ్ళోనే నివాసం ఉండేవారు. ఈ రోజుల్లో కాదు, పాపం వాళ్ళు జీతాలు తక్కువైనా కూడా ప్రాణం పెట్టేవాళ్ళు పిల్లలంటే.
హ్మ్. అవును.
మేము కూడా టీచర్లు ఇంట్లోనే ఉండేవాళ్ళం.
అవును. పిల్లలు. అదే సార్.
ఆ పిల్లంతా సరదాగా ఉండేది, సరదాగా ఉండేది.
గ్రామాల్లో ఎక్కువగా సంస్కృతి గతంలో ఉండేది.
ఆ పిల్లలు అక్కడే పడుకునే వాళ్ళం, ఏదో ఉండేది అన్నమాట అంతా. మా ఫ్రెండ్స్, నేను మిగతా వాళ్ళందరూ నేను 7 గంటలకే గొరక పెట్టేసేవాడు అనుకుంటాను.
హ్మ్.
ఒకరోజు నన్ను గోనె సంచుల్లో పెట్టేశారు.
ఓకే.
అయినా నేను నిద్రలేవలా, నాకు తెలియదు అసలు.
ఓకే. <chuckles> అంటే అంత నిద్రలో ఉన్నారు.
అంటే అంత గాఢ నిద్ర నాకు అసలు నిద్ర అనేది ఇదనమాట.
<chuckles>
రెండోది, అందరూ పాపం కష్టపడి చదువుకునేవాళ్ళు. నేను మాకు ప్రతి సంవత్సరం కొత్త పుస్తకాలు వచ్చాయి, కొత్త సిలబస్ మా అంత కొత్తది కదా.
హ్మ్. అవును.
టెక్నాలజీ లేనప్పుడు, రిసోర్సెస్ వనరులు లేనప్పుడు అన్నీ పక్కాగా ఉండేవి.
అదే స్కూల్ ప్రారంభానికి ముందే నెక్స్ట్ తరగతి బుక్స్ ఇచ్చేసేవారు.
పుస్తకాలు రెడీ అయిపోయాయి, వచ్చారు. వాళ్ళు ఎవరు మనం కొనుక్కోవటమే.
కొనుక్కోవటం. హ్మ్.
ఆ కంకిపాటు వెళ్ళి ప్రతి సంవత్సరం అక్కడ వెళ్ళి పుస్తకాల షాపులోకి వెళ్ళి పుస్తకాలు కొనుక్కుంటే చాలా పండుగ.
పండగ.